ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనకి ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రాహువు కుంభరాశిలో ఉండడము, ఆ తర్వాత మీనరాశిలో శని, సింహంలో రవి బుధ కేతువు, కర్కాటకంలో శుక్రుడు, మిథునములో గురుడు, ఆ తర్వాత కుజుడు కన్యా రాశిలో ఉన్నారు. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా రవి కేతు బుధ గ్రహాల వలన డిప్రెషన్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే రవి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ ఉంటాడు. విదేశాల్లో సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల వలన, ముఖ్యంగా స్త్రీల వలన మీకు లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ధనం ఆర్థికంగా మీరు ఇంతకుముందు ఎంతో కృషి చేసినా సరే రానటువంటి డబ్బు మీ పూర్వజన్మ సుకృతం వలన దేవుడు మీకు ఇప్పించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క మార్కెటింగ్ ఫీల్డ్లో ఎక్కువ తిరుగుతూ ఉంటారు మీరు. కా కాలు ఒక చోట నిలవదనమాట. దాని నుంచి ఆదాయం కూడా మీకు చాలా ఎక్కువగా పెరగడం అనేటటువంటిది జరుగుతుంది. మీడియా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త ప్రశాంతత ఉంటుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి. అదే రకంగా మీరంతా కూడా ఈ రాశివారు మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా బిల్ కాంట్రాక్టర్స్ వీళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆ బిల్స్ కాంట్రాక్టర్లు అన్నీ కూడా మీరు సకాలంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అవన్నీ శాంక్షన్ అవుతాయి టైంకి. ఇక ట్రాన్స్ఫర్స్ దగ్గరికి వచ్చేసరికి ఆడవాళ్ళు ఆడబాసులు కనుక మీకు ఉన్నట్లయితే మిమ్మల్ని కనుక తీసుకెళ్ళి అండమాన్లో వేసినంత దూరంలో వేసేస్తారు. కాబట్టి ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా మీరు వ్యవహారం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా వృషభ ఈ ఎద్దుని మీరు ఎక్కువగా పూజిస్తూ ఉండాలి, ఆవుని ఎక్కువ పూజిస్తూ ఉండాలి. పశువుల్ని మెయిన్గా ఈ యొక్క దున్నడానికి వెళ్ళేటప్పుడు చక్కగా ఆ గేదెలకి ఆవులకి మంచి దున్నపోతులకి మంచి మేత ఉలవలు అవి పెట్టాలి. అలాగే వ్యవసాయంలో అద్భుతమైనటువంటి సంపాదన మీరు తీస్తారు. వృత్తిలో ఉద్యోగంలో ఇదివరకు మీరు వితండవాదం చేసేటటువంటి మీరు మారిపోయి బ్రహ్మాండంగా ఉంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ వృషభ రాశి వారు ఈ యొక్క కేతువు కోసం ధూమావతి అమ్మవారి యొక్క అర్చన చేయండి. ఓం ధూమ్ ధూమ్ ధూమావతి అయి నమః అనేటటువంటి మంత్రంతో పసుపు కుంకుమ చందనం వేసి కాయగూరలు బియ్యము ఇలాంటివన్నీ వేసి మీరు అమ్మవారి యొక్క పూజ చేసుకోండి. అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారు దీపావళి అమావాస్య వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి మీరు ప్రతిరోజు కూడా మీరు ఒక నిర్ణీతమైనటువంటి సమయాన్ని పెట్టుకొని సాయంత్రం ఒక ఏడు గంటల ఆ ప్రాంతంలో నల్లని చీర కట్టుకొని చక్కగా జుట్టు విరబూసుకొని అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారికి మీరు పూజ చేసుకుని మీరు లేచి వెళ్ళండి. చూడండి, మీ భర్త మీకు వశీకరణం కాకపోతే నన్ను అడగండి. శుభమస్తు.